హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. నేను ఇప్పుడు ఒక దారి చూపిస్తున్నానండి. ఈ దారి మురమళ్ళ నుండి మా ఊరికి వెళ్ళే దారి అండి. ఈ దారి మొత్తం గోదావరి ఒడ్డునే ఉండిద్ది. చూడండి ఎంత అందంగా ఉండిద్దో. చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి. ఈ కొబ్బరి చెట్ల మధ్యలో కట్ట అంటారుగా, కట్టను కట్ట మీద రోడ్డు ఉండిద్దండి. ఈ రోడ్డు మీద బండి మీద వెళ్తూ మీకు వీడియో తీస్తూ చూపిస్తున్నాను. చూడండి, రోడ్డు కూడా కొంచెం బాగాలేదు, అయినా కూడా మీకోసం కష్టపడి వీడియో తీస్తున్నా. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకోసం కష్టపడి తీస్తున్నా ఈ వీడియో. ఈ దారి మొత్తం మూడు కిలోమీటర్లు మా ఊరి దగ్గరికి వెళ్ళేసరికి చూడండి రోడ్డు మొత్తం ఎలా గుంటలు గుంటలుగా ఉందో. అయినా కష్టపడి బండి మీద స్కూటీ వేసుకుని అలాగే తీసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మనం వెళ్ళే దారికి ఎడమ సైడ్ వైపు ఏమో కాలు పంట కాలువ ఉండిద్దండి, ఇటు సైడ్ ఏమో రైట్ సైడ్ ఏమో గోదావరి ఉండిద్ది. నేను ఇప్పుడు వీడియో తీసేటప్పటికి మధ్యాహ్నం రెండు అయింది. ఆ చెట్లు చూస్తుంటే ఎర్రగా కనపడుతున్నాయి. మామూలుగా సాయంత్రం టైంలో అయితే గ్రీనరీగా కనపడుద్దండి మొత్తం. నేను ఈ వీడియో తీసేది గోదావరి డెల్టా సైడ్, అంటే ఐపోలవరం మండలం సైడ్ అండి ఇది. ఈ మండలం ట్రయాంగిల్లో ఉంటుంది, అందుకే దీన్ని డెల్టా అంటారు. ఒక సైడ్ సముద్రం ఉంటుంది, రెండో సైడు గోదావరి రెండు పాయలుగా చీల్చి ఒకటేమో యానం సైడ్ యానం దగ్గర ఉన్న సముద్రంలో కలుస్తుంది, రెండోది పల్లంపూర్ సైడ్కి వెళ్ళి కలుస్తుందండి సముద్రంలోకి. అందుకని దీన్ని డెల్టా అంటారు. గోదావరిలో మనతో పాటు చేపలు వేటాడే బోట్ వెళ్తుందండి. ఈ బోటు మీకు చూపిద్దామంటే కొబ్బరి చెట్లు అడ్డంగా ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్తే కొంచెం గోదావరి మన దగ్గరలోకి వస్తుంది, అంటే ఈ కట్ట సైడ్ అప్పుడు ఆనుకొని వస్తుంది. అక్కడ క్లియర్గా కనపడేది మీకు చూపిస్తాను చూడండి. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఈ రోడ్డు చాలా రద్దీగా ఉండేదండి. అప్పుడు రోడ్డు కొత్తగా ఉండేది కాబట్టి ఆటోలు కార్లు అన్నీ వెళ్తూ ఉండేవి. ఇప్పుడు అటు కొత్తగా బైపాస్ రోడ్డు వేశారు, అందుకని ఈ రోడ్డు కొంచెం రద్దీ తగ్గి పాడైపోయిందండి. రోడ్డు మొత్తం బాగా ఘాట్లు ఘాట్లు పడి నెర్రలు కొట్టింది ఎక్కడికక్కడ. ఇక్కడ ఎక్కడ చూసినా అన్నీ కొబ్బరి చెట్లు ఉంటాయి. అదిగోండి గోదావరి చూడండి దగ్గరలో ఉంది. ఇక్కడే చేపలు వేటాడే బోటు కూడా మనం ఎదురుకుంటూ వెళ్తుంది. అయితే ఇది వీడియో నేను కొంచెం దూరం అవడం వల్ల మీకు కాని రావట్లేదు. అది మధ్యలో చెట్ల మధ్యలోంచి వెళ్తుంది, సరిగ్గా గమనించి చూస్తే కనపడుతుందండి. ఇది నా రెండో వీడియో అండి. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా దయచేసి.
మా ఊరి గ్రామ దేవత అమ్మవారి జాతర జరిగింది. జాతర చూడడానికి నేను ఊరు వచ్చాను. ఇక్కడే ఆ మూల టర్నింగ్ కనపడుతుంది కండి, ఆ టర్నింగ్ దగ్గరలో గోదావరి దగ్గరే ఉంటుంది. ఈ కట్టకి కొంచెం ఎడంగా చూడండి, చూపిస్తాను. ఇక్కడే దగ్గరలో ఉంటుంది చూడండి. ఇదిగో, కాకపోతే కొబ్బరి చెట్లు ఎక్కువ అండి ఇక్కడ. ఈ చెట్లు ఉండడం వల్ల మనకు లాంగ్ డిస్టెన్స్ అన్నది ఈ చెట్లు ఆడడం వచ్చి కనపడదు. మనతో పాటు చేపల బోటు కూడా పక్కనే వెళ్తుందండి. అదిగో మీకు కనపడుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి దగ్గరగా గోదావరి కూడా ఇక్కడ దగ్గరగా ఉండిద్ది. చేపల బోటు కూడా మనతో పాటు వస్తుంది. మురముళ్ళ మనతో పాటే బయలుదేరింది, ఇప్పుడు మనతో పాటే సమానంగా వచ్చింది. కాకపోతే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి స్లోగా వస్తున్నా. ఈ స్పీడ్కు ఆ స్పీడ్ లెవెల్గా మెయింటైన్ అయ్యి వస్తున్నాయి. అదిగో ఇప్పుడు దగ్గరగా ఉంది చూడండి. ఈ వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి స్కిప్ చేసుకుంటూ కొంచెం కొంచెం తీసా ఇక్కడ నుంచి. ఇప్పుడు నేను వచ్చింది కొత్త మురమళ్ళ అండి. ఇక్కడ నుంచి ఇంకా ముప్పై కిలోమీటర్ల సుమారు ఉంటుంది నేను వెళ్ళవలసిన ఊరు. ఇక్కడ ఏదో ఆక్వా కంపెనీ ఉంది, అదేనండి రొయ్య పిల్లలు తయారు చేసే కంపెనీ. వచ్చేటప్పుడు దారిలో కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయి కానీ నేను అక్కడెక్కడ వీడియోలు తీయలేదు. రైట్ సైడ్ కొబ్బరి తోటలు ఉన్నాయండి. ఇది లంక తోటలు అంటారు. ఈ లంకల్లో పశువుల కోసం గడ్డి, పిల్లి పెసర ఇట్లాంటివి తోటలో పండిస్తారు. ఇదిగో ఇక్కడ తోటలో పండిస్తున్నారు చూడండి. ఇదంతా ఎర్రమట్టి అండి. పంట పంటలు అవి బాగానే పండుతాయి, గడ్డి కూడా బాగానే వస్తుంది. దయచేసి ఈ వీడియో అందరూ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అంతా గ్రీనరీగా ఉంటుంది. కొబ్బరి తోటలు, దారి మొత్తం ఒకేలా ఉన్నా అంతా పచ్చదనంగా ఉంటుందండి. వ్యూ బాగుంటుందని నేను ఈ వీడియో తీశాను. నెక్స్ట్ మా ఊరికి లేదు ఇంకో దారి ఉంది, ఆ రోడ్డు సైడ్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది పార్ట్ వన్గా పెడుతున్నాను చూడండి. ఇక్కడ నుంచి మాట్లాడకుండా డైరెక్ట్గా మా ఊరు వంతెన దిగువకి పోనిస్తాను చూడండి. ఈ రోడ్డుకి మధ్యలో చూడండి పగులు ఎలా ఉన్నాయో.
ఇక్కడ కొబ్బరి తోటలో కొబ్బరి చెట్లు లైఫ్ అయిపోతుందండి. పక్కనే కొత్తగా మొక్కలు నాటు నాటారు చూడండి. ఇప్పుడు చిన్న మొక్కలు ఇవిగో ఇటు లైఫ్ అయిపోయిందండి. ఈ సన్నగా పైకి వెళ్ళినాయి కదా, ఇంక ఈ కాపు తక్కువైపోద్ది, చిన్న చిన్న కాయలు కాస్తాయి. ఇటేనండి మా ఊరికి వెళ్ళే దారి. ఈ వంతెన చాలా చిన్నది, ఓన్లీ బైకులు మాత్రమే వెళ్తాయి, ఆటోలు వెళ్ళవు. ఇందాక మీకు చెప్పాను కదండి కాలువ, ఇదే కాలువ. వేసవికాలం వచ్చింది కదండి, పిల్లలు చూడండి ఎట్లా స్నానాలు చేస్తున్నారు కాలువలో. ఇటు పల్లంకూరు సైడ్ పోయిద్ది, ఇటు మురమళ్ళ నుంచి వస్తుందండి. అది ఎగువ, ఇటు దిగువ, దిగువ సైడ్ ఇది. ఈ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే మా ఊరు వెళ్ళిపోద్దండి, మా ఇంటికి. ఇక్కడికి ఒక వంద మీటర్ల దూరమే. దయచేసి ఈ వీడియో అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ thank you.